బాబీ రెడీయా?
పద.
వెళ్దామా? ఒక్క నిమిషం. ఇప్పుడు మనం వెళ్ళే ఫంక్షన్ దగ్గర ఎవరైనా అమ్మాయి వచ్చి నీతో మాట్లాడింది అనుకో, ఎలా రియాక్ట్ అవుతావు?
నా అతను ఎవరు మాట్లాడతారు నాన్న, నేను ఫిగర్.
అదంతా కాదు, నేను ఇప్పుడు ఎవరో అమ్మాయిలాగా వచ్చి మాట్లాడతా, నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో నాకు చూపించాలి, ఓకేనా?
ఓకే,
సరే. హలో అండి, మీ డ్రెస్ చాలా బాగుంది.
Thanks అండి. ఇది మన లైఫ్ స్టైల్ ఆఫర్లో తీసుకున్నాను అనమాట, బాగుంది కదా.
ఆపుతావా? అసలు నేను మాట్లాడమన్నానా? ఇదేనా రియాక్ట్ అవ్వడం అంటే?
ఇంకొకసారి
ఓకే. హలో అండి, ఇక్కడ ఫుడ్ ఎక్కడ పెడుతున్నారు?
స్ట్రైట్ లెఫ్ట్ తీసుకోండి, రైట్ సైడ్లో పెడుతుంటారు, ఓకేనా? నేను అటే వెళ్తున్నాను, చూపిస్తాను రండి.
ఒక నిమిషం ఆగు. స్ట్రేంజర్ వచ్చి అడిగితే ఏకంగా పట్టుకొని పోతున్నావా? ఇదేనా రియాక్ట్ అవ్వడం అంటే?
ఇంకొకసారి, లాస్ట్ టైం ఇంకొకసారి రాపు.
హలో అండి, కొంచెం మీ అడ్రస్ చెప్తారా?
చూద్దాం, చదువుకున్నా లేకున్నావు కదా, ఫోన్లో మ్యాచ్ పో అంటే అందంగా హ్యాండ్సంగా అబ్బాయి కనిపిస్తే చాలు వచ్చి అన్నీ అడుగుతుంటారు. నాకు పెళ్ళైంది, నాకు వైఫ్ ఉంది, నేను దాంతో లాయల్గా ఉండాలనుకుంటున్నాను, నువ్వు ఎంత ట్రై చేసి నీకు నేను పడను, అర్థమవుతుందా? అసలు నీ టైం నా టైం వేస్ట్ చేయకు, పో.
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉండదు మామ ఈడ.
కరెక్ట్గా రియాక్ట్ అయ్యావు, ఇలాగే రియాక్ట్ అవ్వాలి. బాబీ.